Dil Raju గారితో మీకు ఎక్కడన్నా క్లాష్ అయిన ఇన్సిడెంట్ ఉందా?
యూఎస్ది నేను కొంచెం మళ్ళీ ఇంకొంచెం చేయొచ్చేమో అనిపించింది నాకు బేసిక్గా. అంటే ఎందుకో నాకు యూఎస్లో కొంచెం పీక్తా ఉండింది కొంచెం, అంటే మళ్ళీ వెళ్ళాలని అడిగాను.
ఇంకా మళ్ళీ వెళ్ళానని అడిగారు.
మళ్ళీ వెళ్ళాలని అడిగితే రాజుగారు ఏమో కాదేమోలే అన్నారు. సరే అని ఇంకా దాంతో మేము కొంచెం దాన్ని ఉన్న తీసాం. యాక్చువల్లీ ఉండినాయి shorts అని, అంటే like you see the film ఎక్కడ తక్కువ అనిపించదు. కానీ నాకెందుకో యూఎస్ని నేను నెవర్ బిఫోర్ ఆ డ్రీమ్ ఉండింది. నేను ఎప్పుడైతే యూఎస్ ఎత్తుకున్నానంటే ఇంకా అసలు బాన్సువాడలో తీసినట్టు యూఎస్లో ఇంకా చాలా రిలాక్స్గా చేద్దాం అనుకున్నా. అది కొంచెం వేరే బాల్ గేమ్ అని అర్థమైంది. సో వచ్చిన తర్వాత నాకు కొంచెం పీక్తా ఉండింది. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్ సినిమా చూసినా నాకు బాన్సువాడే నచ్చుతుంది యూఎస్ కంటే. సో యూఎస్ ఇంకా బెటర్గా చూపించగలనేమో అనిపించింది, అందుకే అడిగాను. సో అది అది కుదరనందుకు అక్కడ ఒక చోట అనిపించింది, అరే రాజుగారు ఇస్తే బాగుండేది అనిపించింది.